హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ ఫోర్టీన్. టాబ్లెట్స్ మత్తుకి సాహిత్య మధ్యాహ్నం వరకు పడుకునే ఉంది. సిద్ధు కూడా తనని చూడ్డానికి ఒకసారి వచ్చి సాహిత్యని చూసి, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి నానమ్మ అని జానకమ్మ గారికి చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అతడికి కాస్త బయట పనులు ఉండడంతో హిత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి త్రివేణి సాహిత్య కోసం పాయసం అలాగే మినపవడలు చేసి పంపించడంతో అవి తీసుకువచ్చి, నానమ్మ వదిన లేచిందా అని సాహిత్య రూమ్లోకి వెళ్తుంది. ఎక్కడ తల్లి, ఆ గోళీలు మింగింది కదా, అందుకే మత్తుగా ఉందని అసలు ఎంత లేపినా నిద్ర లేవడం లేదు అని జానకమ్మ గారు చెప్పారు. అయ్యో మధ్యాహ్నం అవుతుంది కదా నానమ్మ, ఏమీ తినకుండా ఉంటే అలానే నీరసంగా ఉంటుంది కదా అని హితనే వెళ్ళి సాహిత్యని నిద్రలేపింది ఆమె పక్కన ఉండి. వదిన వదిన ఒకసారి లేవా అంటూ. అప్పటికి కాస్త నిద్ర మత్తు వదలడంతో గుడ్ మార్నింగ్ హిత, అప్పుడే ఫ్రెష్ అయ్యావా అని అడిగింది సాహిత్య కళ్ళు నులుముకుంటూ మెల్లిగా లేచి కూర్చుని. తను కూర్చోవడంలో హిత హెల్ప్ చేసి, ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఏంటొదినా, ఆఫ్టర్నూన్ అయిపోయింది తెలుసా? నేను మార్నింగ్ లేచి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇదిగో అమ్మ నీకోసం పాయసం ఇంకా వడలు చేస్తే తీసుకొని వస్తున్నాను. నా భోజనం కూడా కంప్లీట్ అయింది. నువ్వు ఇంకా నిద్ర లేవలేదు. ఇలా అయితే ఎలా వదినా, చాలా నీరసం అవుతావు. పైగా దెబ్బలు తగిలాయి, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, పద నువ్వు ఫ్రెష్ అవుదువు కానీ అని అంది హిత. అలాగే హిత అని మెల్లిగా హితని పట్టుకుని బెడ్ దిగిన సాహిత్యకి హిత హెల్ప్ చేస్తూ వాష్రూమ్లోకి తీసుకెళ్ళి తను స్నానం చేయడంలో కూడా హెల్ప్ చేశాక హిత బయటికి వచ్చి బెడ్ అంతా నీట్గా సర్ది మళ్ళీ సాహిత్యని తీసుకొచ్చి బెడ్పై కూర్చోబెట్టింది. ఇక హిత కిచెన్లోకి చొరవగా వెళ్ళి ఒక బౌల్ ఇంకా స్పూన్ తీసుకొచ్చి ముందుగా పాయసం వేసి సాహిత్యకి ఇచ్చింది. ఇది తిను వదిన, మా అమ్మ చాలా బాగా చేసింది, నీకోసమే తీసుకొచ్చాను, నీకు ఇవ్వమని మా అమ్మ చెప్పింది అంది హిత. Thank you హిత, నాకు కూడా పాయసం అంటే చాలా ఇష్టం తెలుసా అని కడుపు నిండా పాయసం తాగిన తర్వాత వడలు తినేసింది. ఆంటీకి చాలా చాలా thanks చెప్పానని చెప్పు హిత, చాలా బాగున్నాయి అని హిత సాహిత్య కాసేపు ముచ్చట్లలో మునిగిపోయారు. ఇక మనవరాలు భోజనం చేయలేదని జానకమ్మ గారు సి హిత సాహిత్య కోసం అక్కడికే భోజనం తెప్పించారు ఇద్దరి కోసం.
చక్కగా పప్పుచారు, ఆవకాయ, ఆమ్లెట్ వేసి తెచ్చి ఇవ్వడంతో సాహిత్య, హిత ఇద్దరూ కలిసి అక్కడే భోజనం వడ్డించుకొని కడుపు నిండా తిని మనం ఊరు తిరిగి ఎంజాయ్ చేద్దామంటే నువ్విలా చేసుకున్నావేంటి వదిన, నీ కాలెప్పుడు బాగుతుంది, మన ఇద్దరం ఊరెప్పుడు తిరుగుతాం అని అంది హిత. ఏం చేస్తాం హిత, నా టైం అలా ఏడ్చింది. ఆ కాయల కోసం నేను ఆ చెట్టు ఎక్కడం ఏంటో, జారిపడడం ఏంటో, నా కాలు విరగడం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. నేను ఊరు చూద్దామని వస్తే నాకేమో ఇలా అయింది. పైగా నాకు టైం ఉంది రెండు నెలలు మాత్రమే. ఈ కాళ్ళు నొప్పికి టెన్ డేస్ పోయేలా ఉంది. అయినా పర్లేదులే. నువ్వు కాలేజ్కి వెళ్ళు. నా కాలు బాగా అయ్యాక ఓ టెన్ డేస్ నువ్వు కాలేజ్ బంక్ కొట్టైనా ఊరంతా తిరిగేద్దాము, ఓకేనా అని నవ్వుకున్నారు ఇద్దరు. మా వదిన చెప్పాక నేను వినకుండా ఉంటానా వదిన, అలాగే చేద్దాంలే అని హిత కూడా అంది. సాయంత్రం సిద్ధు హిత అక్కడే ఉంది అని ఇక సాహిత్యాన్ని కూడా చూద్దామని వచ్చి ఒక కవర్లో జామకాయలు, ఇంకా ఐస్ క్రీమ్ బాక్స్, ఇంకా చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ కూడా తీసుకొచ్చి సాహిత్య ముందు పెట్టి ఇంకొకసారి ఇలాంటివి కావాలంటే నన్ను అడగమ్మా తల్లి, అంతేగాని వీటి కోసం కాళ్ళు చేతులు విరగ్గొట్టుకోకు అని చెప్పాడు సిద్ధు చిన్నగా నవ్వుతూ. అంతే సాహిత్య సిద్ధుని కోపంగా చూస్తూ, అంటే నేను వీటి కోసం కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నానా? నేనేమైనా కావాలని పడ్డానా? కాలు జారింది పడిపోయాను, అందుకే ఇంత పెద్ద దెబ్బ తగిలింది. దానికే ఇప్పుడు ఇలా నువ్వు నన్ను అనడం అవసరమా అని సిద్ధు మీదకి గొడవకు దిగింది. అసలు నిన్ను చెట్టెవరెక్కమన్నారు చెప్పు? ఇంట్లో పని వాళ్ళు కరువయ్యారా? ఎవరికొకరికి చెప్తే కోసి ఇచ్చేవాళ్ళు కదా అవి. నువ్వేమో ఇప్పుడు కోతిలాగా చెట్టెక్కి ఇప్పుడు కాలు విరగొట్టుకోవడం అవసరమా అన్నాడు సిద్ధు. నేనేమైనా కలకన్నానా? ఏదో జరిగిపోయిన దానికి నన్నే అంటున్నారు అని కోపంగా బుంగమూతి పెట్టుకొని కూర్చుంది సాహిత్య. అలిగింది చాలులే గాని ఇదిగో తినేసేయండి ఇద్దరు. హిత ఇక్కడే ఉంటావా నువ్వు ఇవాళ తినదగ్గరే అని అడిగాడు సిద్ధు చెల్లిని. ఉంటానులే అన్నయ్య, రేపు మార్నింగ్ వస్తాను. వదినకొక్కదానికే బోర్ కొడుతుంది కదా, నేను ఉంటానులే తనకి తోడుగా అని చెప్పింది హిత. అలాగే జాగ్రత్త అని టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగాడు సిద్ధు సాహిత్యని. నాకేం వద్దు, అవి చేదుగా ఉన్నాయి అని మొహం పక్కకి తిప్పుకుంది సాహిత్య సిద్ధు వైపు చూడకుండా. చేదుగా ఉన్నా వేసుకొని తీరాల్సిందే, లేకపోతే పది రోజులు కాదు నెల రోజులు బెడ్ పైనే ఉంటావు, నీ ఇష్టం ఇక. అలానే ఉంటావా మరి అని సిద్ధు సాహిత్యని బెదిరించి మరీ ఆమెకు టాబ్లెట్స్ వేసి తిని నిద్రపోండి సరేనా, అర్ధరాత్రి వరకు దయ్యాలలాగా మేలుకొని ముచ్చట్లు పెట్టకండి అని చెల్లికి సాహిత్యకి వార్నింగ్ ఇచ్చి మరీ నానమ్మ తాతయ్య నేను వెళ్తున్నాను అని చెప్పాడు సిద్ధు.
రే నాన్న, ఇంత చీకటి వరకు ఇక్కడే ఉన్నావు, కాస్త భోజనం చేసి వెళ్ళరా అని అన్నారు జానకమ్మ గారు. వద్దు నానమ్మ, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, బయట తిరిగి వస్తున్నాను కదా, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక తింటానులే. మీరు తిని పడుకోండి, మనవరాలికి అలా అయ్యింది అని బాధపడుతూ కూర్చోకండి, సరేనా? నాలుగు రోజుల్లో లేచి మళ్ళీ కోతిలాగే గెంతుతుంది లేండి మీ మనవరాలు అని చెప్పి సిద్ధు వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి. ఎలా ఉందిరా ఆ అమ్మాయికి అని అడిగారు త్రివేణి గారు కొడుకు రాగానే. ఇప్పుడు కాస్త పర్లేదమ్మా, టాబ్లెట్స్ వేసి వచ్చాను, ఒక్క నాలుగు రోజులు అంతే తగ్గిపోతుందిలే, కంగారు పడకండి. చెల్లి కూడా అక్కడే ఉంటాను అని చెప్పింది అన్నాడు సిద్ధు ఫ్రెష్ అవ్వడానికి అతడు రూమ్లోకి వెళుతూ. హిత చెప్పే వెళ్ళిందిలే నాన్న నాకు, ఉండనివ్వులే, పాప మా అమ్మాయికి కూడా ఒక్కదానికే బోర్ కొడుతూ ఉంటుంది కదా అని ఇంకా కొడుకు ఫ్రెష్ అయ్యాక సిద్ధుకి భోజనం పెట్టారు త్రివేణి గారు. సిద్ధు భోజనం చేసే వరకు హాల్లోనే ఉండి సిద్ధు వెళ్ళాక వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయారు త్రివేణి. ఇక సిద్ధుకు కూడా నిద్ర రావడంతో అతడి రూమ్కి వెళ్ళి కాసేపు ల్యాప్టాప్ నొక్కి నిద్రపోయాడు. ఉదయం కాస్త కాలు నొప్పి తగ్గడంతో కుంటుకుంటూ బయటికి వచ్చింది సాహిత్య ఫ్రెష్ అయ్యి. హిత కూడా లేచి, వదిన నేను కాలేజ్కి వెళ్తాను, మళ్ళీ నేను ఈవినింగ్ కలుస్తాను అని చెప్పింది. అలాగే హిత అని సాహిత్య అంటూ ఉండగానే సిద్ధు చెల్లిని తీసుకెళ్లడం కోసం వచ్చి సాహిత్య బయట కూర్చొని చూసి, ఏంటి మళ్ళీ ఇక్కడ కూర్చున్నావు, ఏ చెట్టు ఎక్కాలని చూస్తున్నావా అని నవ్వాడు. అంతే, సాహిత్య కోపంగా పక్కనే ఉన్న రాయి తీసుకొని సిద్ధు వీపుకి గురి చూసి కొట్టి, దొంగ మొహమాడా, ఎందుకలా ఊరికే వెక్కిరిస్తున్నావు నన్ను, నేనేమైనా కావాలి ప కావాలని పడ్డానా అని అరిచింది. ఏదేమైనా బలా కోతిలే ఎక్కుంటావు కదా చెట్టు, ఇప్పుడు కూడా ఎక్కుతావేమో మేము చూద్దామని అడిగా అంతే అని సిద్ధు నవ్వు ఆపుకుంటూ అడగడంతో అమ్మమ్మ అని రాగాలు తీస్తూ, చూసావా సిద్ధు ఎలా ఏడిపిస్తున్నాడో నన్ను అని అరిచింది. వాళ్ళ గొడవని కాఫీ తాగుతూ జానకమ్మ గారు రఘుపతి గారు చూస్తూ నవ్వుకుంటే పని వాళ్ళు కూడా సిద్ధు మాటలకి నవ్వుకుంటూ ఉన్నారు. ఇంకా ఉంది.